ఎయిటీస్ నైన్టీస్ టైంలో అమృతాంజన్ లేని ఇల్లు లేదు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసిన అమృతాంజన్ పెయిన్ బామ్ ను తయారు చేసింది కూడా మన తెలుగు వాళ్ళే అని మీకు తెలుసా?
నిజమా?
వారే freedom fighter, journalist and business man Kasinathuni Nageswararao గారు. ఆంధ్రప్రదేశ్ లోని కృష్ణా డిస్టిక్ కి చెందిన వీరు గ్రాడ్యుయేషన్ తర్వాత కలకత్తాలో మెడిసిన్స్ తయారు చేయడానికి బేసిక్స్ ను నేర్చుకున్నారు. సొంతంగా ఏదైనా సాధించాలి అన్న ఆలోచనతో ఆయుర్వేదానికి సంబంధించిన అనేక బుక్స్ ను చదివి హర్బ్స్ అండ్ ఆరోమేటిక్ ఆయిల్స్ ను కలిపి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని అమృతాంజన్ పెయిన్ బామ్ ను తయారు చేశారు. తర్వాత దాన్ని ప్రమోట్ చేయడానికి తనను కలిసిన వాళ్ళకి, మ్యూజిక్ కాన్సర్ట్స్ కి అటెండ్ అయ్యే వాళ్ళకి ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేశారు. దాని తర్వాత అమృతాంజన్ బామ్ కి పాజిటివ్ రెస్పాన్స్ రావడంతో అతి తక్కువ టైంలో మిలియనీర్ గా మారారు. తను సంపాదించిన డబ్బును ఎందరో పేద విద్యార్థుల చదువులకు, ఆడపిల్లల వివాహాలకు, సామాజిక సేవా కార్యక్రమాలకు ఆర్థిక సాయం అందించారు. భారతదేశానికి వారు చేసిన సేవలకు గాను దేశోద్ధారక, విశ్వదాత, కళా ప్రపూర్ణ వంటి బిరుదులను కూడా పొందారు.